ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. ఆర్ద్రాపరాధిని జనేప్యభిరక్షణార్థం రంగేశ్వరస్య రమయా వినివేద్యమానే పార్శ్వే పరత్ర భవతి యది తత్ర న స్యాత్ ప్రాయేణ దేవి వదనం పరివర్తితం స్యాత్. ప్రియ భగవద్బంధువులారా, ఇవాళ మనం మంగళాశాసన పాసురంలోకి అడుగు పెట్టేశాము. అప్పుడే ఇంత అందమైనటువంటి నడకలతోటి వచ్చి సింహాసనం మీద కూర్చున్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మను చూసేటప్పటికీ గోపికలందరికీ కూడా ఆనందం కలిగి, అయ్యో ఎక్కడ దృష్టిదోషం తగులుతుందో, ఆనాడు నువ్వు వామనుడిగా లోకంకి చేసినటువంటి సేవకి నీకెవ్వరూ మంగళాశాసనం పాడలేదే, ఆనాడు రాముడిగా లోకానికి చేసినటువంటి రావణ సంహారం అనేటువంటి ఉపకారానికి ఎవ్వరూ కూడా నీకు మంగళాశాసనం చేయలేదే, చిన్న బాలుడిగా ఉండి శకటాసురుణ్ణి వాళ్ళని చంపినప్పుడు నీకెవరూ మంగళాశాసనం చేయలేదే, అబ్బా చిటిన వేలు మీద గోవర్ధనాన్ని ఎత్తినప్పుడు గాని కపిత్థ వత్సాసురులను చంపినప్పుడు గాని నీకెవరూ మంగళాశాసనం చేయలేదే, ఇప్పుడు మేము వచ్చామయ్యా అంటూ ఆండాళ్ తల్లి ఇవాల్టి పాసురంలో మంగళాశాసనం చేస్తోందండి.
அன்று இவ்வுலகம் அளந்தாய் அடிపోத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்னச் செகடம் உதைத்தாய் புகழ் போத்தி கண்ணு குணிலாயிருந்தாய் கழல் போத்தி குன்று குடையாய் வெடுத்தாய் குணம் போத்தி வெண்ணு பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்னென்னும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கு ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈరోజు వామనావతారాన్ని తీసుకుని వచ్చింది. మనం చెప్పుకున్నాము మొదటి 10 పాసురాల్లో ఓంగి ఉలగళందా అనే 3వ పాసురంలో, తర్వాత 10 పాసురాల్లో అంబరమూడరత్తు అనే 17వ పాసురంలో, తర్వాత 10 పాసురాల్లో ఇవాళ 24వ పాసురం అన్ను ఇవ్వలగమళందాయడిపోతి అనేటువంటి పాసురాల్లోనూ వామనావతారం యొక్క వైశిష్ట్యాన్ని గోదాదేవి అందించింది. వామనుడంటే కృష్ణుడే గోదాదేవి యొక్క దృష్టిలో. ఇద్దరూ కూడా అందగాళ్లే. వాళ్ళను చూస్తే కళ్ళు తిప్పుకోలేనటువంటి ఆ సౌందర్యానికి ఆకర్షితురాలైపోయినటువంటి తల్లి అద్భుతమైనటువంటి మంగళాశాసనం చేసింది. అంతేకాదండి, ఆ రావణాసురుణ్ణి చంపడం కోసం లంకకి వెళ్ళినటువంటి ఆ బలానికి కూడా మంగళాశాసనం చేసింది. శకటాసురుణ్ణి చంపినటువంటి ఆ ఆయన యొక్క కాలి బలానికి ఒక్కసారి ఆవిడ ఆ కీర్తికి మంగళాశాసనము చేసింది. కపిత్థాసురుణ్ణి వత్సాసురుణ్ణి చంపినటువంటి దానికి ఇలాగ చెప్పుకున్నాం కదా మనం, ఒక్కొక్క దానికే మంగళాశాసనం చేసుకుంటూ వెళ్ళినటువంటి తల్లిని గురించి ఈ పాసురం చెప్పేటప్పుడు దివ్యదేశాన్ని చెప్పుకోవాలంటే గోవర్ధనగిరిని చెప్పుకోవాలండి. పెరియాళ్వారు తిరుమొళి పాసురాలలో ఈ గోవర్ధనగిరి యొక్క వైభవం అంతా చాలా అద్భుతంగా పొగడబడింది కాబట్టి ఈనాటి దివ్యదేశం గోవర్ధనగిరి. ఇంకా ఇందులో కైల్ వేల్పోతేను వేలాయుధము అంటే కృష్ణుడి చేతిలో ఉన్నటువంటి వేలాయుధం శ్రీమన్నారాయణుని చేతిలో ఉన్నటువంటి సుదర్శనంగా మనం తీసుకుంటే, భగవద్ రామానుజ సంబంధంగా వారి చేతిలో ఉండేటువంటి త్రిదండమే వేలాయుధము అనేటువంటి భగవద్ రామానుజ సంబంధాన్ని మనం చెప్పుకోవాలి. ఏ రోజు కూడా రామానుజ వైభవము నిండినటువంటి పాసురాలే తిరుప్పావై పాసురాలుగా మనం నిత్యం అనుసంధానం చేసుకుంటున్నాము. మరి మన గోదా సమేత శ్రీరంగనాథ స్వామి ఆలయంలో కూడా అత్యద్భుతంగా తిరుప్పావై జరుగుతోంది.
జనార్దనాచార్య స్వామి వారు ఆ వైభవాన్నంతటిని ఉపన్యాసపూర్వకంగా మీకు తెలియచేస్తున్నారు. యువ తరంగం అటు నరసింహాచార్యులు గారు కానీ, వారి సోదరులు రామానుజాచార్యులు గారు కానీ, అసలు అర్చకులు శరణ్యాచార్యులు గారు ఎంతమందిని ఎంత చక్కటి పలకరింతలతోటి మృదు భాషణతోటి ఆకర్షించి పెరుమాళ్ల దగ్గరికి భక్తులు వచ్చేలా చేస్తున్నారు. ఈ యువతరంగం అంతా కూడా అంత చక్కగా పనిచేయడం వల్లనే ఈ ఆలయం ఇంత ముందుకి కొనసాగుతోంది అని అనిపిస్తూ ఉంటుంది. మరి దానికి తోడుగా దీనిని ఇక్కడ స్థాపించినటువంటి మన అపర ధన్వంతరి ధనంజయుల వారు లోకానికి కూడా ఎన్ని ఉపకారాలు చేస్తున్నారండి. ఈ ఆలయం ద్వారా, రామానుజ సేవా ట్రస్ట్ ద్వారా చలివేంద్రాలు పెడుతున్నారండి, దాహార్తిని తీరుస్తున్నారు. అమ్మ ఒక ఆర్త హృదయమైనటువంటి ఆధ్యాత్మికమైన ఆర్తిని తీరిస్తే మనకి ధనంజయులు లౌకికమైనటువంటి శారీరకమైనటువంటి దాహార్తిని తీరుస్తున్నారు. ఇది సుమారుగా 3 నెలలు కొనసాగుతుందండి. అందరూ మేము ఇస్తాం మేము ఇస్తామంటూ పెరుగును తీసుకొచ్చి ఇవ్వడము, తమ తమ యొక్క సంపదలని సార్థక్యం చేసుకోవడము ఇందులో కనిపిస్తూ ఉంటుంది. దీనికి తోడుగా మెడికల్ క్యాంప్స్ కూడా ఎన్నో కండక్ట్ చేస్తున్నారండి. ఎన్ని మెడికల్ క్యాంప్స్! నిజంగా మనిషి ఆరోగ్యంగా ఉంటేనే కదా తనంటూ శరీరమాద్యం కలు ధర్మ సాధనం అని, తాను బావుంటే దైవానికైనా సమాజానికైనా సేవ చేయడం అనేది. కాబట్టి మెడికల్ క్యాంప్స్ నిర్వహించి ఎంతో మందికి ఉచితంగా అత్యద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్న మన అపర ధన్వంతరిని అభినందిస్తూ జై శ్రీమన్నారాయణ.